ఇప్పుడు మీరు చూస్తున్నవి ఏంటో తెలుసా? పొలంలో ఎడ్లు ఆ, దుక్కు తినే సమయాల్లో అవి ఆ, తన వాటి పని మానుకొని మేత మేసే క్రమంలో డిస్టర్బ్ అవుతుందని చెప్పి వాటికి మూతులకి చిక్కాలు తొడుగుతారు. వాటిని చిక్కాలు అంటారు అనమాట. ఆ చిక్కాలే ఇక్కడ తగిలిస్తున్నారు చూడండి. రైతు చేసే పనిలో ఎంత నిమగ్నమైపోతారో వీటిని చూస్తే అర్థమవుతుంది. ఇవి కొన్ని సంవత్సరాల కాలం పాటు చెక్కు చెదరకుండా ఉంటాయి అన్నమాట. ఈ స్వయంగా రైతే వాటి ఆ, రైతు తన చేతులతోటే అల్లుకుంటాడు అనమాట. అవి ఎంత జాగ్రత్తగా అల్లుతాడంటే వాటికి ఆ మూతికి తగిలించేటప్పుడు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా స్మూత్గా ఉండేటట్టు చేస్తాడు. అలాగే క్వాలిటీతో కూడా ఉంటాయి అన్నమాట. చిక్కాలు అంటారు వాటిని, చిక్కాలు.